అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. narada మీడియాకి స్వాగతం. ఔరంగజేబు సమాధిని తొలగించాలన్నటువంటి డిమాండ్తో హిందూ సంస్థలు మార్చి పదిహేడో తేదీ సాయంత్రం మహారాష్ట్రలోని నాగపూర్లో నిరసన ప్రదర్శన చేపట్టాయి. ఆ సమయంలో కొందరు దుండగులు దురుద్దేశాలతో ముస్లింల పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్ని హిందువులు తగలబెట్టారంటూ ఒక కొన్ని పుకార్లు వ్యాపింపజేశారు. ఆ వెంటనే హిందువుల మీద దాడి చేయాలంటూ ముస్లింలని రెచ్చగొట్టే కార్యక్రమం జరిగిపోయింది. వెంటనే సోషల్ మీడియాలో శరవేగంగా పుకార్లని, ప్రతీకారం తీర్చుకోవాలన్న డిమాండ్లని వ్యాపింపజేశారు. దాడులు ఎలా చేయాలన్న కుట్రలు కూడా రెడీ అయిపోయినాయి. ఆ మేరకే హిందువుల ఇళ్ళు, దుకాణాల మీద దాడులు చేశారు. ఆడవాళ్ళని, పిల్లల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. హిందువుల వాహనాల్ని తగలబెట్టారు. ఆ దాడుల్లో ముప్పై మందికి పైగా సామాన్య ప్రజలు గాయపడ్డారు. ముప్పై మూడు మంది పోలీసులు కూడా గాయాల పాలయ్యారు. హిందువుల మీద దాడులు చాలా పకడ్బందీగా జరిగాయి. ప్రత్యక్ష సాక్షుల కథనాల ప్రకారం ఒక చోట నాలుగు దుకాణాలుంటే వాటిలో ముస్లింల దుకాణాలు రెండింటిని వదిలేసి హిందువుల దుకాణాలు రెండింటిని మాత్రం తగలబెట్టారు. పార్కింగ్ ఏరియాలో ముస్లింల వాహనాలను ముందస్తుగా తొలగించి హిందువుల వాహనాలు మాత్రం ఉండేలాగా జాగ్రత్త తీసుకుని వాటికి నిప్పు పెట్టారు. అలాంటి చర్యల వల్లనే హిందువుల మీద ముస్లింలు ఉద్దేశపూర్వకంగా హింసాత్మక దాడులకు పాల్పడ్డారనేటువంటి విషయం స్పష్టమైంది. హిందువుల మీద ముస్లిం మూకలు చేసినటువంటి హింసాత్మక దాడిలో బంగ్లాదేశ్ కనెక్షన్ ఉన్నట్టు పోలీసులు కనుక్కున్నారు. హింసను ప్రేరేపించేలాగా బెదిరింపులు జారీ చేసినటువంటి సోషల్ మీడియా అకౌంట్లలో బంగ్లాదేశ్కి చెందినటువంటి ఖాతాలు కూడా ఉన్నాయని తెలుసుకున్నారు. నాగపూర్లో హిందువుల ఆందోళన గురించి తప్పుడు వార్తలు, పుకార్లు, వాళ్లపైన హింసకు ప్రేరేపిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టినటువంటి తొంభై ఏడు ఖాతాలని పోలీసులు గుర్తించారు. వాటిలో అత్యధికం బంగ్లాదేశ్కి చెందినటువంటి ఐపీ అడ్రస్లున్న కంప్యూటర్ల నుంచే పోస్ట్ అయ్యాయి. సోమవారం జరిగినటువంటి మత ఘర్షణలు కేవలం చిన్న నమూనా మాత్రమే అని, భవిష్యత్తులో ఇంకా పెద్ద స్థాయిలో ఘర్షణలు జరుగుతాయని ఒక పోస్టులో బెదిరించారు. పుకార్లని వ్యాపింపజేసినందుకు, హింసాకాండను ప్రేరేపించినందుకు ముప్పై నాలుగు సోషల్ మీడియా అకౌంట్ల మీద సైబర్ సెల్ చర్యలు తీసుకుంది. పది ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఇదిలా ఉండగా ఈ హింసాకాండకు సంబంధించి పోలీసులు ఇప్పటి వరకు ఎనభై నాలుగు మందిని అరెస్ట్ చేశారు. మైనారిటీ డెమోక్రటిక్ పార్టీ నాగపూర్ నగర అధ్యక్షుడు ఫహీం షమీం ఖాన్ని ఈ హింసాకాండకు ప్రధాన సూత్రధారిగా గుర్తించారు. మహారాష్ట్ర హోంశాఖ సహాయ మంత్రి అరవై తొమ్మిది మంది అరెస్టులని ధృవీకరించారు. అరెస్టైన వాళ్ళలో ఎనిమిది మంది విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కూడా ఉన్నారు. పంతొమ్మిది మంది నిందితులకు మార్చి ఇరవై ఒకటి అంటే రేపు శుక్రవారం వరకు పోలీస్ కస్టడీ విధించారు. కుట్రకి సూత్రధారి అయినటువంటి ఫహీం షమీం ఖాన్ మీద ఐదు వందల మందికి పైగా ముస్లింలను సమీకరించి వారిని హింసకు పాల్పడేలా ప్రేరేపించాడనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. హింసాకాండ జరిగాక గణేష్పేట్ పిఎస్లో నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లో నిందితుడుగా ఫహీం షమీం ఖాన్ పేరును చేర్చినటువంటి కొద్ది గంటల్లోనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. హింసాకాండ చెలరేగడానికి కొద్దిసేపటి ముందు ఫహీం జనాలను రెచ్చగొడుతూ చేసినటువంటి ప్రసంగం వీడియో కూడా వెలుగు చూసింది. అతని మీద ఎఫ్ఐఆర్లో రేప్, లైంగిక దాడి, దుష్ప్రవర్తన ఆరోపణలు కూడా ఉన్నాయి. నాగపూర్లో ఉన్నటువంటి యశోధరానగర్ సంజయ్ బాగ్ కాలనీ నివాసి అయినటువంటి ముప్పై ఎనిమిదేళ్ల ఫహీం షమీం ఖాన్ ఫోటోను కూడా వెంటనే పోలీసులు విడుదల చేశారు. అతనికి మార్చి ఇరవై ఒకటి వరకు పోలీస్ కస్టడీ విధించారు. నాగపూర్లో శాంతిని పునరుద్ధరించడానికి భద్రతా బలగాలు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నాయి. ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.